రెడీ.
1 2 3 అనాలి.
ఓం మహాగణపతయ నమః. ఈ రోజు ఇక్కడ ఇది గర్భంలో గణపతి కాబట్టి మనం ఇక్కడ టెంకాయను కూడా స్వామివారికి అర్పించవచ్చు. సేమ్ అలాగే ఏ విధంగానైతే గర్భంలో గణపతి ఉంటుందో అదే విధంగా కొబ్బరికాయ కూడా చాలా అద్భుతము. ఈ దేవుడి యొక్క మహత్యము ఇలా కనబడుతుంది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది.
అలానే పెట్టండి,
అవి కొట్టాయి కదా, ఇట్లా పెడుతుంది
తీయకండి, అలానే పెట్టండి. చూస్తారు జనాలు.
అట్లా పెట్టాలి. అది
చూడురా, ఇక్కడ పెడతాను దేవుడు.
ఇక్కడ
ఇక్కడే పెట్టండి, కనిపిస్తుంది.
అక్కడ ఇక్కడ
అనే పెడతారు, పెట్టేస్తారు.
ఇక చూడు,
ఇగో ఈ కొబ్బరికాయ ఇక్కడ పెట్టి పెట్టరా. ఇగో
అట్లా అట్లా
ఆగదు
దానిలో పెట్టి టెంకాయ.
అట్లా పెడితే
ఆగదు ఆగదు
కొబ్బరికాయలు తీసుకుంటారు.
కనబడతారు.
ఆగదు, వెయిట్ కాదు. చూద్దాం. రైట్, ఓకే.
పండు అనుకుని ఎవరైనా తీసుకుంటారు.
ఇది చిత్రమే.
చాలా తెలుసు, కాకపోతే కొత్త కొబ్బరికాయలు రావడం
పాత నచ్చదు కానీ లేకుండా చూడాలి.
పాత కొబ్బరికాయలు భజన పిలిచినా కానీ ఇట్లా చూడలే నేను.
దగ్గరికి అమ్మ
అలా మీరు చేయడం పెద్ద మనిషి వాటర్ లేకుంటే పెద్ద మనిషి అయితే కానీ ఇట్లా ఉంది.
దగ్గర తీసినాం. అద్భుతం దేవుడు.
సత్యం చాలా ఉంది.
ఇది నైవేద్యం
ఇక్కడ ఉంటుంది.
దగ్గర ముందు.
చాలా అద్భుతం.
లోపల పువ్వు అది అద్భుతంగా, ఇది ఇంకా అద్భుతంగా గర్భమే.
కొంచెం కూడా రాదు.